హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా పుల్ల పుల్లగా మునక్కాడల కారపులుసు ఇలా చేసుకుంటే క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి రైస్లోకి. మరి ఈ టేస్టీ కూర ప్రిపేర్ చేసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసేయండి. మరి ఈ పుల్ల పుల్లటి మునక్కాడల కారపులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. ముందుగా మునక్కాడలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి, మీడియం సైజులో. ఇలా కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని ఉడికించుకోవాలండి. మరి ఎక్కువ మెత్తగా ఉడికించుకోకుండా కాస్త లోపల పలుకు ఉండే విధంగా ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా ఉడికించుకుంటే మునక్కాడలు అనేది విడివిడిగా విడిపోతాయండి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న మునక్కాడలు పక్కన పెట్టుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుందామండి. ఒక రెండు మూడు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. చక్కగా ఇవి చిటపటలాడాలండి. ఇలా చిటపటలాడుతున్నప్పుడు ఇందులోనే ఒక ఐదారు వరకు వెల్లుల్లి కాస్త కచ్చాపచ్చా నలకొట్టి యాడ్ చేసుకొని కొద్దిగా వేపుకోండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసేసుకొని ఓ రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోండి, ఈ కర్రీకి చాలా బాగుంటుందండి పులుసులో. చక్కగా ఉల్లిపాయ మగ్గించుకోవాలండి. ఎప్పుడైనా మనం ఇలా పులుసు కర్రీస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఉల్లిపాయ ఎక్కువ వేపుకోని అవసరం లేదండి. కాస్త పచ్చి వాసన పోయింది అనిపిస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలయబెట్టేసుకోండి. ఇందులోనే మన రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. మనం మునక్కాడలు ఉడికించేటప్పుడు యాడ్ చేసామండి. ఇప్పుడు కాస్త చూసి కర్రీలో తగ్గించి యాడ్ చేసుకోండి. పులుసుకి సరిపడా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఉల్లిపాయ ఇలా మగ్గుతున్నప్పుడు ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ యాడ్ చేసుకోండి. మనం వెల్లుల్లి యాడ్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు అల్లం పేస్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చక్కగా మరొక్కసారి అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకుందామండి. ఇలా వేగిన తర్వాత ఒక రెండు మూడు పెద్ద సైజు టమోటాలు మిక్సీ పట్టుకొని యాడ్ చేసేసుకుందామండి. మీరు కట్ చేసైనా కూడా యాడ్ చేసుకోవచ్చండి. మిక్సీ పట్టి యాడ్ చేస్తే మనకి పులుసు చిక్కగా వస్తుందండి. చక్కగా ఇలా ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకొని హై ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా మగ్గించుకుంటే మనకి చక్కగా
టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా మగ్గించుకున్న ఈ మసాలాలలో మనం హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీలో ఈ కారపులుసుని ప్రిపేర్ చేస్తున్నారో చూసుకొని యాడ్ చేసుకోండి స్పైసెస్ అనేది. ఇప్పుడు మనకి స్పైసీకి సరిపడా కార పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకుందామండి.
ఈ మునక్కాడల కారపులుసు మనకి రైస్లోకే కాదండి, రాగి సంగటిలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న మునక్కాడలు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకుందాము. ఇలా కూర మొత్తం ఒక్కసారి కలియబెట్టుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ మగ్గించుకుందాము. టేస్ట్ బాగుంటుందండి ఇలా రెండు నిమిషాల పాటు మగ్గించుకోవటం వల్ల. ఇప్పుడు చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసుకొని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోండి. వాటర్ అనేది పులుసు మీకు ఎంత కావాలో చూసుకొని యాడ్ చేసుకోవాలండి. మీరు ఎక్కువ పులుపు తినే వాళ్ళైతే కొద్దిగా చింతపండు ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. మీరు తక్కువగా పులుపు తీసుకునే వాళ్ళైతే కొద్దిగా చింతపండు తగ్గించి యాడ్ చేసుకొని వాటర్ అనేది మనకి ఈ కారపులుసుకి సరిపడా యాడ్ చేసుకోవాలండి. మరీ చిక్కగా ఉండకూడదండి ఈ మునక్కాడల కారపులుసు. కాస్త వాటర్ ఎక్కువగా వేసుకొని ఉడికించుకుంటే హై ఫ్లేమ్లో ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా మునక్కాడల కారపులుసు రెడీ అయిపోయిందండి. మీ రైస్లోకైనా వేసుకోవచ్చు, లేదా రాగి సంగటిలోకైనా అద్భుతంగా ఉంటుందండి. పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ పుల్ల పుల్లటి మునక్కాడల కారపులుసు మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసేయండి friends. Thank you for watching. Have a